హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక్కసారి
మరొకసారి
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా శుభవందనాలు తెలియపరుస్తూ ఉన్న.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా శుభవందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
బాలకంలో ఉన్న బ్రదర్స్ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.
బాల్కంలో ఉన్న బ్రదర్స్ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.
ఈ సమయాన్ని నాకు ఇచ్చిన దైవజనులు నాన్నగారికి వందనాలు.
ఈ సమయాన్ని నాకు ఇచ్చిన దైవజనులు నాన్నగారికి వందనాలు.
ఇంతవరకు కూడా స్తుతి ఆరాధనను మనలను నడిపించిన
ఇంతవరకు కూడా స్తుతి ఆరాధనను మనలను నడిపించిన
చిన్న కుమారుడు ఉదయ భాస్కర్కి మరి ఇంతవరకు కూడా చక్కటి ఆరాధన చేయడానికి ప్రభుని స్తుతించే భాగ్యాన్ని ప్రభు మనకందరికీ కూడా దయచేశారు.
కుమారుడు ఉదయ భాస్కర్కి మరి ఇంతవరకు కూడా చక్కటి ఆరాధన చేయడానికి ప్రభుని స్తుతించే భాగ్యాన్ని ప్రభు మనకందరికీ కూడా దయచేస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
మంచిది.
మంచిది.
దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనము ధ్యానం చేద్దాం.
దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాం.
ఈ నలభైవ కీర్తనలో మొదటి మాట మనం చదువుకుందాం.
ఈ నలభైవ కీర్తనలో మొదటి మాట మనం చదువుకుందాం.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని.
ఎవరి కొరకు?
ఎవరి కొరకు?
యెహోవా కొరకు. ఎవరు కనిపెట్టుకుంటున్నారు?
యెహోవా కొరకు. ఎవరు కనిపెట్టుకుంటున్నారు?
రైట్, దావీదు మహారాజు ఆయన కనిపెడతా ఉన్నాడు.
రైట్, దావీదు మహారాజు ఆయన కనిపెడతా ఉన్నాడు.
ఏ రీతిగా?
ఏ రీతిగా?
సహనముతో.
సహనముతో.
అసలు సహనము అంటే ఏంటి అమ్మ?
అసలు సహనము అంటే ఏంటి అమ్మ?
ఓర్పు కలిగి ఉండడం.
ఓర్పు కలిగి ఉండడం.
ఎంతవరకు ఓర్పు కలిగి ఉండాలి మనం?
ఎంతవరకు ఓర్పు కలిగి ఉండాలి మనం?
ఎంతవరకు సహనము కలిగి మనం ఉండాలి?
ఎంతవరకు సహనము కలిగి మనం ఉండాలి?
కార్యము జరిగే వరకు.
కార్యము జరిగే వరకు.
అంతేకాకుండా ఈ సహనము అనేది, ఓర్పు అనేది బ్రతికినంత కాలం ఉండాలి.
అంతేకాకుండా ఈ సహనము అనేది, ఓర్పు అనేది బ్రతికినంత కాలం ఉండాలి.
రాజైన దావీదు గారి జీవితంలో ఇదే మాట మనం గమనిస్తూ ఉన్నాం.
రాజైన దావీదు గారి జీవితంలో ఇదే మాట మనం గమనిస్తూ ఉన్నాం.
నేనైతే సహనముతో కనిపెడతా ఉన్నాను నేను నా దేవునిని.
నేనైతే సహనముతో కనిపెడతా ఉన్నాను నా దేవునిని.
నేను ఎలాగైతే సహనముతో కనిపెట్టి ఉన్నానో మీరును సహనము కలిగి ఉండాలి.
నేను ఎలాగైతే సహనముతో కనిపెట్టి ఉన్నానో మీరును సహనము కలిగి ఉండాలి.
సహనము కలిగి నేర్చుకోవాలి.
సహనము కలిగి నేర్చుకోవాలి.
సహనము కలిగి ఉండాలి.
సహనము కలిగి
మనం ప్రార్థన చేసినంతగా కార్యము జరగకపోవచ్చు.
జరగకపోవచ్చు.
జరగలేదు అని ప్రార్థన మానేస్తే ఎలా?
జరగలేదు అని ప్రార్థన మానేస్తే ఎలా?
జరగలేదు అని బైబిల్ ప్రక్కన పెడితే ఎలాగా?
జరగలేదు అని బైబిల్ ప్రక్కన పెడితే ఎలాగా?
అంటే ఆ కార్యము జరిగినంత వరకు కూడా దావీదు చెప్తూ ఉన్నాడు కదా, సహనముతో అనే మాట.
కార్యము జరిగినంత వరకు కూడా దావీదు చెప్తూ ఉన్నాడు కదా, సహనముతో అనే మాట.
సహనముతో ఓర్పు కలిగి జీవించాలి.
సహనముతో ఓర్పు కలిగి జీవించాలి.
ఎవరైతే ఓర్పు కలిగి చేస్తారో, ఓర్పు కలిగి ఆరాధన చేస్తారో, ఓర్పు కలిగి దేవుని యొక్క సన్నిధిని కనిపెడతారో వారు ఆశీర్వదించబడతారు అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది.
ఎవరైతే ఓర్పు కలిగి చేస్తారో, ఓర్పు కలిగి ఆరాధన చేస్తారో, ఓర్పు కలిగి దేవుని యొక్క సన్నిధిని కనిపెడతారో వారు ఆశీర్వదించబడతారు అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది.
ఎన్నో రీతిలుగా రాజైన దావీదు ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఎన్నో రీతులుగా రాజైన దావీదు ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
భక్తులు చాలామందిని మనం చూస్తున్నాం బైబిల్లో.
భక్తులు చాలా మందిని మనం చూస్తున్నాం బైబిల్లో.
చాలామంది రకరకాలుగా వారి ప్రార్థనలు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
చాలా మంది రకరకాలుగా వారి ప్రార్థనలు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
వారు ఏ రీతిగా ప్రార్థన చేశారో, కేవలం మందిరానికి వచ్చేసి చతికిలు పడిపోయి ఒక పది నిమిషాలు ఆమెనంటే సరిపోదు.
వారు ఏ రీతిగా ప్రార్థన చేశారో, కేవలం మందిరానికి వచ్చేసి చతికిలు పడిపోయి నిమిషాలు ఆమెనంటే సరిపోదు.
మనకి ఎంత సమయము దేవుడు అనుగ్రహిస్తే అంత సమయం వరకు కూడా మనము మొర్ర పెట్టవలసిందే.
మనకి ఎంత సమయం దేవుడు అనుగ్రహిస్తే అంత సమయం వరకు కూడా మనము మొర్రపెట్టవలసిందే.
దేవునికి మహిమ కలుగును గాక.
కలుగునుగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రిందే ఉంది, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించును.
క్రిందే ఉంది, ఆయన నాకు చెవియొగ్గి మొర్ర ఆలకించు.
కొన్ని కొన్ని సమయాల్లో మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరకపోవచ్చు.
సమయాల్లో మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరకపోవచ్చు.
అంటే మన సహనము ఆయన కనిపెట్టేవాడు.
అంటే సహనము ఆయన కనిపెట్టేవాడు.
ఆయన చెప్పండి, మన సహనము ఆయన కనిపెట్టేవాడు.
ఆయన చెప్పండి, మన సహనము ఆయన కనిపెట్టేవాడు.
మనకి ఎంత ఓర్పు ఉందో, ఎంత సహనము ఉందో ఆయన గుర్తెరిగినటువంటి వాడు.
మనకి ఎంత ఓర్పు ఉందో, ఎంత సహనము ఉందో ఆయన గుర్తెరిగినటువంటి వాడు.
ఇంతటితో ఈ ప్రార్థన ఆఫ్ చేసేద్దాం, ఇంతటితోటి ఇంకా ప్రార్థనని ఇంకా చెయ్యలేను అన్న పరిస్థితులు కార్యం జరగదు.
ఇంతటితో ఈ ప్రార్థన ఆఫ్ చేసేద్దాం, ఇంతటితోటి ప్రార్థన చేయలేను కార్యం జరగదు.
నీవు ఎప్పుడైతే విడవకుండగా వదలకుండగా నువ్వు గట్టిగా గోజాడి ప్రార్థన చేసి మొర్రపెడితే
నీవు ఎప్పుడైతే విడవకుండా వదలకుండా గట్టిగా గోజాడి ప్రార్థన చేసి మొర్ర పెడితే
అప్పుడు కార్యం చేస్తాడు.
కార్యం చేస్తాడు.
మన సహనాన్ని ఆయన చూస్తాడండి, మన ఓర్పును ఆయన చూస్తాడండి.
సహనాన్ని ఆయన చూస్తాడు, ఓర్పును ఆయన చూస్తాడు.
ఊరికనే ఆశీర్వాదాలు రావు, ఊరికనే దీవెనలు రావు.
ఆశీర్వాదాలు రావు, దీవెనలు రావు.
ఆయనకు మొర్ర పెట్టాల మనం.
ఆయనకు మొర్ర పెట్టాల మనం.
దేవునికి దావీదు మొర్ర పెట్టాడు గనక ఉత్తరం అనేది ఆయనకి దయచేశాడు.
దేవునికి దావీదు మొర్ర పెట్టాడు గనుక ఉత్తరం అనేది ఆయనకి దయచేశాడు.
ఏంటి ఉత్తరం?
ఏంటి సహనం అనే ఉత్తరం.
సహనం అనే ఉత్తరం. నీ సహనము
నీ సహనము
నేను చూశాను, సహనముతో నేను ప్రార్థన చేయడం నేను చూశాను గనుక నీ మొర్ర నేను ఆలకిస్తూ ఉన్నాను.
చూశాను, సహనముతో నేను ప్రార్థన చేయడం నేను చూశాను కనుక నీ మొర్ర నేను ఆలకిస్తా ఉన్నాను.
మన మొర్రలు కూడా ప్రభువు ఆలకించాలంటే ఒక దావీదు వలె సహనము కలిగి ఓర్పు కలిగి మనము ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు?
మన మొర్ర కూడా ప్రభు ఆలకించాలంటే సహనము కలిగి ఓర్పు కలిగి మనము ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు?
ఆలకించి కార్యాన్ని ప్రభు జరిగిస్తాడు.
కార్యాన్ని జరిగిస్తాడు.
రెండో చరణం,
రెండో చరణం,
నాశనకరమైన గుంటలో నుండి జిగటకల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తి.
ఏంటంట?
ఏంటంట?
నాశనకరమైనటువంటి గుంట.
నాశనకరమైనటువంటి గుంట.
ఎలాంటి గుంట?
ఎలాంటి గుంట?
నాశనకరమైనటువంటి గుంట.
నాశనకరమైనటువంటి గుంట.
అలాంటి గుంటలో నుండి దేవుడు ఏం చేశాడంట?
అలాంటి గుంటలో నుండి దేవుడు ఏం చేశాడంట?
పైకెత్తాడు. ఎవరిని?
ఎవరిని?
దావీదుని పైకెత్తినట్లుగా దేవుడు మనలను కూడా పైకెత్తుతూ ఉన్నాడు, పైకెత్తుతూ ఉన్నాడు.
దావీదుని పైకెత్తినట్లుగా దేవుడు మనల్ని కూడా పైకి ఎత్తుతూ ఉన్నాడు, పైకి ఎత్తుతూ ఉన్నాడు.
ఇంకా పైకెత్తడానికి ఆయన సిద్ధపడి ఆయన చూస్తూ ఉన్నాడు.
ఇంకా పైకి ఎత్తడానికి ఆయన సిద్ధపడి ఆయన చూస్తా ఉన్నాడు.
ఎన్నిసార్లు పడిపోయామో, ఎన్నిసార్లు ఆ పాప గుంటలో నుండి పడిపోయినా కానీ ఆయన మనలను ఏం చేశాడంట?
పడిపోయాము, ఎన్నిసార్లు ఆ పాప గుంటలో నుండి పడిపోయినా కానీ ఆయన మనల్ని ఏం చేశాడంట?
లేవనెత్తాడు, పైకి లేవనెత్తాడు.
లేవనెత్తాడు, లేవనెత్తాడు.
ఆయన దేవుని సన్నిధిలో ఉంచాడు.
ఆయన దేవుని సన్నిధిలో ఉంచాడు.
ఆయన
ఆయన
సాతాను యొక్క గలిబిల్లో నుండి, సాతాను యొక్క ప్రభావం చేత దేవుడు మనలను విడిపించాడు.
సాతాను గలిబిల్లో నుండి, సాతాను యొక్క ప్రభావం చేత దేవుడు మనల్ని విడిపించాడు.
అలాంటి నాశనకరమైనటువంటి గుంటలో నుండి దేవుడు మనలను లేపాడండి.
నాశనకరమైనటువంటి గుంటలో నుండి దేవుడు మనలను లేపాడండి.
ఆయన ఆయన సన్నిధిలో మనలను ఉంచాడండి.
ఆయన ఆయన సన్నిధిలో మనలను ఉంచాడండి.
ఆయన యేసయ్యను నమ్ముకోకముందు
ఆయన యేసయ్యను నమ్ముకోకముందు
ఓ రీతిగా మనం ఉన్నాం.
ఓ రీతిగా మనం ఉన్నాం.
అదే నాశనకరమైనటువంటి గుంట.
అదే నాశనకరమైనటువంటి గుంట.
అలాంటి గుంటలో నుండి దేవుడు మనలను లేపాడు, మనలను తీసుకుని వచ్చాడు.
అలాంటి గుంటలో నుండి దేవుడు మనలను లేపాడు, తీసుకుని వచ్చాడు.
ఆ పరిశుద్ధమైనటువంటి సన్నిధిలో మనలను కూర్చోబెట్టాడు.
ఆ పరిశుద్ధమైనటువంటి సన్నిధిలో మనలను కూర్చోబెట్టాడు.
దేవునికి స్తోత్రం కలిగిన గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నన్ను పైకి ఎత్తాడు.
ఆయన నన్ను పైకి ఎత్తాడు.
మనలను పైకి ఎత్తాడండి ఆయన, మనలను చేరదీశాడండి ఆయన.
మనలను పైకి ఎత్తాడండి ఆయన, మనలను చేరదీశాడండి ఆయన.
ఇంకేముందండి?
ఇంకేముందండి?
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
నా పాదములు ఎక్కడ నిలిపాడంటండి?
నా పాదములు నిలిపాడంటండి, బండ మీద నిలిపాడంట.
బండ మీద నిలిపాడంట. బండ అంటే ఏమన్నా ఇంత బండ ఉంటుందా?
బండ అంటే బండ ఉంటుందా?
క్రీస్తు యేసే బండ.
వేసే బండ.
అలాంటి బండ మీద ఏం చేశాడంట?
అలాంటి బండ మీద ఏం చేశాడంట?
మనలను నిలిపాడంట.
మనలను నిలిపాడంట.
నా అడుగులు స్థిరపరచెను.
నా అడుగులు స్థిరపరచెను.
స్థిరముగా ఉండాలంట, స్థిరముగా నడవాలంట, స్థిరముగా బైబిల్ చదవాలంట, స్థిరముగా మనము ప్రవర్తన మాదిరికరముగా ఉండాలంట.
ఉండాలంట, నడవాలంట, స్థిరముగా బైబిల్ చదవాలంట, మనము ప్రవర్తన మాదిరికరంగా ఉండాలంట.
స్థిరము అనే మాట గురించి చాలా విషయాలు చెప్పుకోవచ్చు మనం.
స్థిరము అనే మాట చాలా విషయాలు చెప్పుకోవచ్చు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
స్థిరత్వం ఉందా?
స్థిరత్వం ఉందా?
కొంతమంది స్థిరత్వాలు ఉండవు, కొంతమందికి స్థిరత్వాలు ఉండవు.
స్థిరత్వాలు ఉండవు, స్థిరత్వాలు ఉండవు.
ఎక్కడో అడిగేస్తారు, అక్కడో అడిగేస్తారు.
ఎక్కడో అడిగేస్తారు, అక్కడో అడిగేస్తారు.
ఈరోజేమో సాకూరు వస్తారు, వచ్చే ఆదివారం ఏమో ఇందుపల్లి వెళ్తారు, నెక్స్ట్ ఆదివారం ఏమో అమలాపురం వెళ్తారు, తర్వాత ఏమో ఇంకో ఊరు ఇంకో ఊర్లు పరుగులెడతా ఉంటారు.
సాకూరు వస్తారు, ఇందుపల్లి వెళ్తారు, నెక్స్ట్ ఆదివారం అమలాపురం వెళ్తారు, ఊర్లో పరుగులెడతా ఉంటారు.
సంఘం ప్రాబ్లం కాదు, నడిపించిందంటే నాయకుల ప్రాబ్లం కాదు.
ప్రాబ్లం కాదు, నాయకుల ప్రాబ్లం కాదు, ఎవరిది ప్రాబ్లం?
ఎవరిది ప్రాబ్లం? నువ్వు మందిరానికి వెళ్తున్నావే, నువ్వు మందిరానికి వెళ్ళి నీలో స్థిరత్వం లేకపోతే ఆ స్థిరత్వం నీలో లేదు.
మందిరానికి వెళ్తున్నావే, మందిరానికి నీలో స్థిరత్వం లేకపోతే స్థిరత్వం నీలో లేదు.
ఆ స్థిరత్వం నీలో ఉంటే నువ్వు కదులుతావా?
ఆ స్థిరత్వం నీలో ఉంటే నువ్వు కదులుతావా?
నువ్వు విడిచిపెట్టి వెళ్తావా?
విడిచిపెట్టి వెళ్తావా?
Praise the Lord, hallelujah.
Praise the Lord, hallelujah.
నా అడుగులు స్థిరపరచెను అన్నాడు ఆయన.
నా అడుగులు స్థిరపరచెను అన్నాడు.
మన అడుగులు దేవుడు ఏం చేశాడంట?
దేవుడు ఏం చేశాడంట?
స్థిరపరిచాడు.
స్థిరపరిచాడు.
స్థిరము, స్టాండర్డ్, కదలక కదలకుండగా దేవుని యొక్క సన్నిధిలో వాక్యము వినే వారముగా, మండించే వారముగా, అభిషేకము పొందుకునే వారముగా,
స్థిరము, స్టాండర్డ్, కదలక కదలకుండగా దేవుని యొక్క సన్నిధిలో వాక్యం వినే వారముగా, మండించే వారముగా, అభిషేకం పొందుకునే వారముగా,
ఆధ్యాత్మికమైనటువంటి మేలులు నింపుకునే వారముగా దేవుడు మనలను చేశాడు.
ఆధ్యాత్మికమైన మేలులు వారముగా దేవుడు మనలను చేశాడు.
Praise the Lord, hallelujah.
Praise the Lord. హల్లెలూయా.
దారి నుండి ప్రక్కకి వెళ్ళిపోకూడదు.
దారి నుండి ప్రక్కకి వెళ్ళిపోకూడదు.
ఆ దారి ప్రక్క నుండి వెళ్ళిపోతే సాతానుడు ఆవరించినట్టు మనల్ని.
ఆ దారి ప్రక్క నుండి వెళ్ళిపోతే సాతానుడు ఆవరించినట్టు మనల్ని.
అందుకును రాజైన దావీదు గారు ఎన్నో శ్రేష్టకరమైనటువంటి మాటలు వ్రాయడం జరిగింది.
అందుకును దావీదు గారు ఎన్నో శ్రేష్టకరమైనటువంటి మాటలు రాయడం జరిగింది.
అందుచేత దేవుని బిడ్డలమైనటువంటి మనం
చేత దేవుని బిడ్డలమైనటువంటి మనం
ఆయన సన్నిధిలో ఎలా ఉండాలంటే బండ మీద నిలిపాడు మనల్ని.
ఆయన సన్నిధిలో ఎలా ఉండాలంటే బండ మీద నిలిపాడు మనల్ని.
బండ మీద ఆయన మనలను నడిపిస్తూ ఉన్నాడు.
ఆయన మనల్ని నడిపిస్తా ఉన్నాడు.
ఆయన నిజమైన యథార్థమైన శ్రేష్టకరమైనటువంటి భక్తి చేసేవారముగా, విశ్వాసపూర్వకముగా భక్తి చేసేవారముగా మనము ఉండాలి.
ఆయన నిజమైన యథార్థమైన శ్రేష్టకరమైనటువంటి భక్తి చేసేవారముగా, విశ్వాసపూర్వకముగా భక్తి చేసేవారముగా మనము ఉండాలి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అందుచేత నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.
ముగిస్తా ఉన్నాను.
అట్టి విధమైనటువంటి ఆశీర్వాదములు, అట్టి విధమైనటువంటి దీవెనలు మన హృదయాలలో ఫలింపచేయునుగాక.
అట్టి విధమైనటువంటి ఆశీర్వాదములు, అట్టి విధమైనటువంటి దీవెనలు హృదయాలలో ఫలింపచేయును గాక.
ఆమేన్.
ఆమేన్.
స్తోత్రాలు చెల్లించండి.
స్తోత్రాలు చెల్లించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మంచిది.
మంచిది.